Hello all, welcome to Mythologics YouTube channel. ఈరోజు బామ్మమాట బద్ధకం దశ విధాలు, మరి వాటి పరిష్కారాలేంటో తెలుసుకుందామా? మొదటిది అయోమయం. నాకు ఏం చేయాలో తెలియడం లేదు. మరి దానికి పరిష్కారం, ఒక తేలికాటి పని ఎంచుకోండి. అనవసర ఆలోచనలు కాకుండా పని చేయడం ద్వారా స్పష్టత వస్తుంది. రెండవది భయం. నేను ఈ పని చెయ్యలేను. మరి ఏం చేయాలి? భయాన్ని అధిగమించిన సమయాలను గుర్తు చేసుకోండి. చిన్న చర్య ద్వారా ధైర్యం పెరుగుతుంది. మూడు, అస్థిరమైన మనస్తత్వం. నేను దీనికి సరిపోనని అనుకుంటాను. పరిష్కారం, ఎదుగుదల ఎప్పుడూ మన ఇబ్బందిని దాటినప్పుడు మాత్రమే జరుగుతుంది. నాలుగు, అలసట. నాకు అలసటగా ఉంది, శక్తి లేదు. దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి మరి? ముందు తక్కువ శ్రమతో చేసే పనిని ఎంచుకోండి. చిన్న విజయం మీ శక్తిని మళ్ళీ పెంచుతుంది. ఐదు, ఆసక్తి లోపం. ఏం ఆసక్తి ఉందో కూడా తెలియడం లేదు. మరి పరిష్కారం, మీరు ఉత్సాహంగా ఉన్న అంశాలను మళ్ళీ గుర్తించండి. ఆ ఆసక్తిని మీ ప్రస్తుత లక్ష్యాలకు అనుసంధానించండి. ఆరు, పశ్చాత్తాపం. ఇప్పటికే ఆలస్యమైపోయింది. మరి పరిష్కారం, మీరు వెనకబడలేదని గుర్తుంచుకోండి. ప్రతిరోజు మీకు కొత్త అవకాశాలను అందిస్తుంది. ఏడు, స్వభావ సమస్య. నేను సజావుగా ఉండే వ్యక్తిని కాదు. పరిష్కారం, అది మీ శాశ్వత స్వభావం కాదు, అది కేవలం ఒక అలవాటు మాత్రమే. అలవాట్లు మారిపోతాయి గట్టిగా అనుకుంటే. ఎనిమిది, ఒత్తిడి. నాకు పని చాలా ఎక్కువగా ఉంది. మరి పరిష్కారం, ఒక పనిపై మాత్రమే దృష్టి పెట్టండి. సరళతలోనే పురోగతి ఉంటుంది. తొమ్మిది, దృష్టి భంగం అంటే ఫోకస్ లేకపోవడం. నేను కాసేపు ఫోన్ చూడాలి. మరి పరిష్కారం, ఆకర్షణలపై పరిమితులను విధించుకోండి. స్పష్టమైన ఉద్దేశం మనసుకు నియంత్రణ కల్పిస్తుంది. పది, సౌలభ్యం కోరుకోవడం. ఇక్కడే బాగోద్ది నాకు. మరి పరిష్కారం, మన వృద్ధి సౌకర్యాల్లో ఉండదు. తదుపరి అవకాశాలను పొందటానికి ఆ అసౌకర్యాన్ని కూడా స్వీకరించండి. వీటిని ప్రతిరోజు వన్ పర్సెంట్ అయినా మెరుగుదల కోసం కృషి చేయండి. ఇలా మీరు ఏ రకం అలసటనే బద్ధకంలో ఉన్నారో తెలుసుకొని దానికి సరైన పరిష్కారాన్ని వెతకండి. Hope you like this video. Thank you.